రావట్లేదు? వస్తే ఇప్పుడు చంద్రబాబు టైంలో వచ్చారంటే jagan రేపు తొక్కేస్తాడు, jagan వచ్చే టైంలో వస్తే చంద్రబాబు తొక్కేస్తాడు.
హ్మ్. అవును.
అమర్ రాజా కియాలని jagan టైంలో ఏడిపిస్తే jagan టైంలో వచ్చినట్టు షిరిడి సాయి అదానీలు నిన్ను వీళ్ళందరినీ వీళ్ళు ఏడిపించలేదా?
హ్మ్.
ఎట్లాగేక హిందూజాని కూడా ఏడిపించారు కదా.
హ్మ్. అంటే ప అంటే పారిశ్రామికవేత్తల విషయంలో కూడా ప్రతీకార రాజకీయాలేనా అక్కడ కూడా?
మరి అదే కదా మనం రా వాళ్ళలో నువ్వు ఎప్పుడైతే పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ప్రతి దాంట్లో చూస్తే అదే నడుస్తుంది. ఇంకొకటి, ఇద్దరు కూర్చుని మనకి సముద్ర తీర ప్రాంతం ఎంత పెట్టుకుని అసలు ప్రపంచంలో పరుగులు పెట్టించాలని మనకి గుజరాత్కి తాత లెక్క పని చేయొచ్చు మనం.
హ్మ్.
ఎందుకని గుజరాత్ కంటే ఎక్కువ సముద్ర తీరం ఉంది మనకి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు సముద్ర తీరం అని నేను పదే పదే అనేక సార్లు చెప్తూ వచ్చాను. ఎందుకు అంటే సముద్ర తీరంలో మనం ఎగుమతులు చేయడానికి అవకాశం వస్తుంది, దిగుమతులు చేసుకోవడానికి అవకాశం వస్తుంది.
అవును. మెయిన్ ట్రాన్స్‌పోర్టేషన్ అదే.
నేను ఒక పోర్టు చైర్మన్ గారు, ప్రైవేట్ పోర్టు, ఆయనతో మంచి సాన్నిహిత్యం ఉండటం వల్ల ఆయన పోర్టు అంతా చూపించారు.
హ్మ్. హ్మ్.
అలా పోర్టు ఆ టైంలో ఆయన చెప్పింది నాకంటే మనకి మామూలుగా మిగతా తెలుసు కానీ బిజినెస్ ఇవన్నీ రా రాయడము వార్తలు చేయడం తెలుసు కానీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ గురించి మిగతా ఆయన రాస్తాం కానీ ఒక సముద్రంలో వచ్చే రవాణాకి ఇంత వే వేరియేషన్ ఉంటుందని నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఒక అప్పుడే దిగుతున్న పంచదార చూపెట్టారు.
హ్మ్.
దానికి సంబంధించి మన దగ్గర అప్పుడు ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు ఉంది కేజీ.
హ్మ్. హ్మ్.
విదేశాల నుండి వస్తున్న పంచదార ఏడు రూపాయలు.
హ్మ్.
ఏంటిది అని అడిగాను నేను. అంటే అరవై లక్షల టన్నుల కెపాసిటీ.
హ్మ్.